సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుర్రం తండా ఐకేపీలో గత 15 రోజులుగా ధాన్యం కొనుగోలు చేస్తలేదని మంగళవారం ఉదయం సూర్యాపేట దంతాలపల్లి జాతీయ రహదారిపై రైతులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ఒడ్లకు నిప్పంటించారు. ఐకేపీ సెంటర్ నిర్వాహకులు, మండల అధికారులు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం.
సెల్ వెనకాల పెట్టి తీసుకో, సెల్ వెనకాల పెట్టాను.
గొల్లగూడెం మాది. ఐకేపీ సెంటర్లో ఒడ్లు పోసి నెల అయింది. కాటాలు ఏమంటే బస్తాకి 8 రూపాయలు లెక్కమ్మట అయితేనే అన్లోడ్ అవుతాయి, అన్లోడ్ కావు. గోదాములలో నికరం చేయాలని నిల్వ ఉంచాలంటే బస్తాకి 8 రూపాయలు అడుగుతుర్రు.
అవి కూడా ఇస్తాం ఒప్పుకున్నాం.
అవి కూడా ఇస్తామని ఒప్పుకున్నా కూడా లోడ్ అయిన బండ్లు కూడా ఆగినాయి. బస్తాలు నింపిన బస్తాలు కూడా 1000 1500 కాదు కదా, 3,000 4,000 బస్తాలు నింపి ఆడ ఉన్నా కూడా లారీ వాళ్ళు వస్తలేరు, అవి అన్లోడ్ కావట్లేవు. మేము రైతులు ఏం చేయాలి? గాలిమ్ము పోయి ఒక ఎకరానికి 5 డబ్బాలు 5 నన్నాయి, 3.5 డబ్బాలు కూడా కాలేవు రైతులకు. ఎండిపోయి రాళ్ళు పడి కొన్ని పోయినాయి, వానబడి కొన్ని పోయినాయి, గాలి దుమ్ము వచ్చి కొన్ని పోయినాయి.
గోసపడుతున్నాం. మొన్న రేపు గాలి దుమ్ములు వచ్చింది.
నాలుగు డబ్బాలు అయితే నన్న వడ్లు కూడా 3.5 డబ్బాల వడ్లు కూడా రాలేదు రైతుకు.
ఏ రైతు బాగుపడతాడు?
ఏ రైతు ఎలా బాగుపడతాడో చెప్పండి మీరే. కలెక్టర్ గారు వచ్చేదాకా మేము ఈ ధర్నా ఆపం. మా వడ్లు అన్లోడ్ లోడ్ కావాలి, అన్లోడ్ చేసుకోవాలి బస్తాలు.
ధర్నా నుండి పోయినాం. ఈ వారం 15 రోజులు బాండ బంద్ చేసారు.
ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే పోయిన లారీలు అక్కడ దిగుమతి కావటం లేవు, ఆ మిల్లుల స్టాక్ అనేట అని చెప్పారు. మొన్నటి వార్త ఏంది, నిన్న పిలిపించారు 8 రూపాయలు బస్తా అన్నారు. ఇక్కడ మాకు మేము 45 రూపాయలకి కింటి ఇస్తాం, అయినా కూడా 8 రూపాయలు పోయినది, వాతావరణం బాగాలేదని అట్ట కూడా ఇస్తాం ఒప్పుకున్నాను. అయితే ఇలా బస్తాలు నిన్న బస్తాలు వేస్తామన్నారు. బస్తాలు వేస్తామని మేము వచ్చేసరికి అక్కడ మొత్తం స్టాక్ అని అంట, మన కూడా వద్ద మిల్లు స్టాక్ అని అంట లేవు అంట అని ఇప్పుడు చెప్పేస్తారు.
మిల్లు లేవు.
ఇది మా పరిస్థితి.
మా డిమాండ్ మాకు ఒడ్లు కాంటలు అయిపోతే మీరు ఇందాక రారు, మీ రోడ్డు ఎక్కం. మా పరిస్థితి ఇప్పుడు నెల నుంచి వస్తున్నాయి. వాతావరణం మొత్తం మూసుకో దగ్గరకు వస్తుంది, గాలులు వానలు. ఇప్పుడు నైట్ 9-11 గంటలకు, నిన్న రాత్రి 11 గంటలకు గాలి వచ్చింది, మీకు తెలుసా విషయం. వచ్చి పట్టాలు నైట్ కప్పిపోయినాం. తెల్లగడ్డ వచ్చారు ఒక్క పట్టు ఉండలేదు. ఈ పట్టాల కాడ ఉన్నదున్నాగా మా రైతులు గొడవ పెట్టుకుంటారు. పట్టాలు ఒక్క తిరిగి ఉన్నాయి. ఈ గాలి మొత్తం ఒక్క కుప్ప అవుతున్నాయి. ఈ రైతులు మన గొడవ ఈడ మా మార్కెట్లో, ఈ ఐకేపీ సెంటర్లో ఈ చాలా తీవ్రంగా ఉంది రైతుల పరిస్థితి. వాసన అయితే ఇంకా 2 రోజులు కాకపోతే ఓడనోడు అసలు ఈ కుప్పల మీద చేస్తారు, అంత ఘోరంగా ఉంది.
ఇంకొకరు
కోట్నాక తండా, ఇది గుర్రంతాడ ఎంచరి ఐక్యంలో పోసినాం. ఇప్పుడు నా కాంట అయిన 8 రోజులు అయినాయి పోయి. ఇప్పుడు 8 రోజులు అంది 10 రూపాయలు బస్సు అయితే అన్లోడ్ చేసుకుంటా లేకపోతే అన్నారు. సరే 3 రోజుల కింద అత కూడా చెప్పినాం 10 రూపాయలు ఇస్తాం పోతే పోయి అనుకున్నాం. అది కూడా ఇంకా మిల్లులు స్టాక్ అయినాయి అన్నారు, నింపుకుంటలేరమ్మా అని చెప్పిండ్రు. ఇక్కడ ఐకేపీలో కొట్టిరు, కొన్ని కొట్టి కూడా మిల్లు మాకు ఇవ్వలేదు, ఇంకా ఇదేంది మేము కొట్టమమ్మా అని ఐకేపీ వాళ్ళు చేతులు ఎత్తేసారు. దీన్ని ఎమ్మటే ప్రభుత్వం స్పందించి కలెక్టర్ గారు వచ్చి దీన్ని స్పందించి ఎమ్మటే మాకు మిల్లులు ఇచ్చి కాంట కొట్టిస్తే రైతులు ఎవరు పొలాలు చేసుకుంటాం, మేము ప్రశాంతంగా ఉంటాం.
ఒక మహిళ.
ఇది గుర్రం తండం ఐకేపీ సెంటర్, ఇది మండలం చివ్వెంల, సూర్యాపేట జిల్లా. ఇప్పుడు నెల నుంచి 25 రోజుల నుంచి ఓపెన్ అయింది మార్కెట్. మార్కెట్ అయ్యాక 3 లారీలు పోయినాయి. 3 లారీలు పోయినాక తర్వాత 4000 బస్స కొట్టిర్రు. 4000 బస్స కొట్టి కొట్టి ఇప్పుడు వారం అవుతుంది. ఈ బస్సు వచ్చట్లేరు, అక్కడ దిగుమతి కావట్లేవు అవి. ఎందుకమ్మంటే ఏమంటుంది, మా అక్కడ అన్లోడ్ కావట్లేవు, మేమేం చేయం ఏమంటుంది. ఈ బస్సాలు పోవట్లేవు, ఈ గాజుమలకు పట్టాలు ఉండట్లేవు, వర్షాలు దగ్గరకు వచ్చినాయి. మా పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఈ మార్కెట్లో ఏం చెప్పినా కూడా మేము ఏం చేయం, అక్కడైతే మేము కొట్టమని వాళ్ళు అంటుర్రు. మా పరిస్థితి ఇట్లుంది. మేము ఇప్పుడు ఏం చేయాలి? సావు ఒకటే మాకు శరణం, మాకు కావాల్సింది. ఇప్పుడు ఇది ఎవరు స్పందిస్తారో, ఎవరు చేస్తారో, ఇది ఎమ్మటే ఐకేపీ సెంటర్లు మళ్ళీ తెరిచి తొందరగా ఎంత స్పీడ్ చేస్తే అంత మంచిదని మేము కోరుకుంటున్నాం.
పని చేసిన వాళ్ళు 6 నెలల నుంచి పని చేసినాం, ఇలా గాలి దుమ్ము వచ్చి ఎత్తుకపోయింది. మేము ఏం చేసి బతకాలో చెప్పురి. కలెక్టర్ గారు మీకు దండం, మా వడ్లు కొనండి.
జై జవాన్.